నమస్తే అండి, నేను చికెన్ పులుసు చేస్తున్నా. దీనికోసం ముందుగా ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నా. శుభ్రంగా కడిగేసి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియా పొడి, ఒక అర్ధ టీ స్పూన్ జీలకర్ర పొడి, సరిపడినంత కారం. ఏమేం కావాలో మనం కూరలో మళ్ళీ సపరేట్గా వేసుకోమండి, మొత్తం కావాల్సినంత ఇప్పుడే కలిపేసుకోవాలి ముక్కలకి. తర్వాత గరం మసాలా వేస్తున్నా. ఇది ఈస్టర్న్ బ్రాండ్దండి, చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే గరం మసాలా ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇది ఒక టీ స్పూన్ వేసుకున్నా. తర్వాత సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్టు. మొత్తం కర్రీలో ఏవైతే కలుపుతామో అవన్నీ ముందే కలిపేసుకుని ముక్కలకి ఇట్లా పట్టించి పెట్టుకోవాలండి. పసుపు కూడా వేసుకోవాలి. అయితే నేను ముందు వేయడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఒక అర్ధగంట అలా నానబెట్టిన తర్వాత ఆయిల్ అప్పుడు వేసుకోవాలండి. ముందే ఆయిల్ వేసామంటే ఈ మసాలాలని ముక్కలకి పట్టనివ్వదండి ఆయిల్, అందుకే తర్వాత యాడ్ చేసుకుని కలిపేసుకున్నాను. తర్వాత దీనిలోకి మసాలా అండి, ఒక 8 నుంచి 10 పప్పులు జీడిపప్పు తీసుకున్నా. తర్వాత పచ్చి కొబ్బరి కొంచెము, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు కానీ పచ్చి కొబ్బరి అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక 2 యాలకులు వేసానండి. ఎక్కువ యాలకులు వేసామంటే మనం యాలకుల స్మెల్ ఎక్కువ వస్తుంటుంది. తర్వాత కొన్ని నీళ్ళు వేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ మసాలాని పక్కన పెట్టేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ సన్నగా తరిగి పెట్టుకున్నా. తర్వాత ఇప్పుడు కూరకు సిద్ధం చేసుకుంటున్నా. ముందుగా మనం ఆల్రెడీ 80% వరకు ఆయిల్ ముక్కల్లో వేసి కలిపేసాం కాబట్టి ఓన్లీ ఇప్పుడు ఉల్లిగడ్డలు ఉడకడం కోసమే కొంచెమే ఆయిల్ వేసాను. ఆ ఉల్లిగడ్డలు కొంచెం ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయొద్దండి. తర్వాత ఆ ఉల్లిగడ్డలు ఉడకనీకి కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. కొంచెం అటు ఇటు ఫ్రై అయ్యాక ఈ ముక్కలు కలిపేసుకోవడమే. ఇంకా దీనిలో వేరే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం అన్నీ కావాల్సిన ముందే యాడ్ చేసాం కాబట్టి. మనం చికెన్ ఉడకబెట్టేటప్పుడు ఇట్లా మూత పైన నీళ్లు పోసి పెట్టండి. మీరు మామూలుగా ఉడకబెట్టేదానికి దీనికి చాలా తేడా ఉంటుంది. చాలా ఫాస్ట్గా ఉడుకుద్ది, మంచిగా ఉడుకుతాయి లోపల. ఈ కూరే కాదండి, ఏ కూరలు చేసేటప్పుడైనా సరే అలా చేయండి, మీకు చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. నెక్స్ట్ ఒక మీడియం సైజు టమాటా తీసుకున్నా, దాన్ని కూడా సన్నగా కట్ చేసి వేసేసుకున్నా. ఇదిగోండి, ఆల్మోస్ట్ 70% ఉడికిపోయింది కూర. ఈ టైంలో మనం ఏదైతే మసాలాని మిక్సీ చేసుకున్నామో మెత్తగా ఇప్పుడు కలుపుకోవాలండి. ఈ మసాలా ముందే కానీ వేస్తే ఈ మసాలా ఊరికే అడుగంటుతుంది, దానివల్ల ముక్కలు కూడా ఉడకవు, కూర మాడుతూ ఉంటుందండి. అందుకోసమే మసాలా ఎప్పుడైనా చివరిలో యాడ్ చేసుకోవాలి. తర్వాత సరిపడినన్ని నీళ్లు కలిపేసుకోవడమే. నీళ్లు మనకి ఇష్టాన్ని తగ్గట్టు, కొంతమంది చిక్కగా తిన్నీకి ఇష్టపడతారు, కొంతమంది పలచగా తిన్నీకి ఇష్టపడతారు. నేను ఇవాళ రాగి సంగటి అవి చేస్తున్నా, దానిలోకి ఎక్కువ సూపుగా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువే నీళ్లు కలిపాను. తర్వాత లాస్ట్లో కసూరి మేతి యాడ్ చేసుకోండి. ఈ కసూరి మేతి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది కూరకి, చాలా బాగుంటుంది అసలు. నేను ఇంతకుముందు అనుకునేదాన్ని కసూరి మేతి వల్ల అంత డిఫరెన్స్ ఏముంటుంది అసలు, అది ఎందుకు కలపాల్సిన అవసరం అని. కానీ నిజంగా చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి కసూరి మేతి కలపడం వల్ల. నేను కంపల్సరీ కలుపుతాను మసాలా వాటిల్లో. ఇదిగోండి, ఆల్మోస్ట్ అయిపోయింది.
మసాలా అంటే జీడిపప్పు, పచ్చి కొబ్బరి ఇలాంటివి వేసి మసాలా ఏవైతే యూస్ చేస్తామో అలాంటి వాటిల్లో మాత్రమే కంపల్సరీ కసూరి మేతి యూస్ చేస్తారు. తర్వాత ఆల్మోస్ట్ కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నా. ఈ మసాలా అంతా ఉడికి పచ్చివాసన రాకుండా అంత బాగా ఉడికిపోవాలండి. నూనె ఇద్దండి పైకి తేలుతుంది, అప్పుడు మనకు కూర అయిపోయినట్టు. అయిపోయిందండి. ఆల్రెడీ స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నా. తర్వాత ఇట్లా సర్వ్ చేసుకున్నా. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది చికెన్. అసలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత అంటే ఎంత బాగుంటుంది. మీరు ప్రతిసారి ఇంక ఇలాగే చేసుకుంటారు. చికెన్కి చాలామంది లవర్స్ ఉంటారు కదండి, చికెన్ అంటే ఇష్టపడే వాళ్ళు, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. తర్వాత చికెన్ కబాబ్స్ కూడా చేశాను అండి, కొంచెం రాగి సంగటి. చాలా అసలు నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతూ ఉంటుంది వెన్నలాగా, అంత బాగుంటుంది. ఈ రాగి సంగటి ఈ చికెన్ the best combination. పూరికి కూడా చాలా బాగుంటుంది.